Hello dear Pragna family, how you all doing? Are you ready to practice with me today? So friends, మన ఈ సిరీస్ ఆఫ్ లెర్నింగ్లో ఇప్పుడు కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాం. అయితే ఇంగ్లీష్ రిలేటెడ్ కాన్సెప్ట్ నేర్చుకునే ముందు లైఫ్ లెసన్ నేర్చుకొని అప్పుడు క్లాస్లోకి వెళ్ళడం మనకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఈ ఒకసారి ఈ ఇమేజ్ చూడండి. And I should say one thing, we're very thankful to the person who made this. <laughs> ఇంటర్నెట్లోంచి download చేసాం, బట్ the thing is చేసిన వాళ్ళు నిజంగా గ్రేట్ అండి. This picture speaks a lot, it speaks volumes. Okay, ఎన్ని మాటలు మాట్లాడుతోంది అసలు ఒక్కసారి చూడండి. ఇక్కడ unsuccessful people, successful people, unsuccessful person, successful person ఇక్కడ ఉన్నారు. అయితే ఫెయిల్యూర్స్ are common, ఇద్దరికీ ఫెయిల్యూర్స్ కామనేనండి, ఇద్దరు లైఫ్స్లోనూ ఫెయిల్యూర్స్ వచ్చాయి. But see the unsuccessful people, unsuccessful పీపుల్ని చూస్తే ఒకసారి ఆ ఫెయిల్యూర్స్ని బర్డెన్గా నెత్తి మీద మోస్తూ ఉంటారనమాట వాళ్ళు. ఎలా చూడండి, ఈవెన్ మనలో కూడా చాలా సందర్భాల్లో ఒక రెండు సార్లు ప్రయత్నించాం, నాలుగు సార్లు ప్రయత్నించాం, మాట్లాడలేకపోయేటప్పటికీ మిస్టేక్స్ వస్తుంటే ఒక కమ్యూనిటీ గ్యాదరింగ్స్లో, సోషల్ గ్యాదరింగ్స్లో మనం బయట మాట్లాడలేక ఇంకా నాకు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, నేను ఇంతే, నా లైఫ్ ఇంతే, ఈ ఫెయిల్యూర్స్, చిన్న చిన్న ఫెయిల్యూర్స్ని చూసి అవి నెత్తి మీద ఇంకా పైలప్ చేసేసుకొని భారంగా ఫీల్ అవుతూ ఇలా ఫెయిల్యూర్స్ని మోస్తాడంట ఒక అన్సక్సెస్ఫుల్ పర్సన్. సో కానీ ఒకసారి ఒక సక్సెస్ఫుల్ పర్సన్ ఎలా ఉన్నాడో చూడండి. సక్సెస్ఫుల్ పర్సన్ అయితే ఇతని లైఫ్లో కూడా ఫెయిల్యూర్స్ వచ్చాయి. ఒకసారి ప్రయత్నించాడు, ఫెయిల్ అయిపోయాడు. రెండోసారి ప్రయత్నించాడు, ఫెయిల్ అయిపోయాడు. ఇతని దాంట్లో కూడా ఫెయిల్ ఫెయిల్యూర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇతను ఆ ఫెయిల్యూర్స్ని స్టెప్పింగ్ స్టోన్స్గా తీసుకొని సక్సెస్ వైపుకి అడుగేస్తూ ఉన్నాడు. అందుకేనండి థామస్ అల్వా ఎడిసన్ ఒక మాట చెప్తారు, ఏమనంటే నేను ఫెయిల్ అయిపోయాను అని ఫీల్ కాను, అంటే టెన్ థౌజండ్ టైమ్స్ ఫెయిల్ అయిపోయానని నేను ఫీల్ కాను, కానీ ఓకే ఇలా చేయకూడదు అని టెన్ థౌజండ్ మెథడ్స్లోంచి నేను నేర్చుకున్నాను అని సంతోషపడుతున్నాను అని చెప్తూ ఉంటారు. అలాగే ఫస్ట్ టైం మిస్టేక్ చేసాం, అవతల వాళ్ళు ఎవరో ఒకళ్ళు మనలాంటి వాళ్ళు కరెక్ట్ చేస్తూ ఉంటాము. So learn from those mistakes. ఏమండి, making mistakes that's a common part of learning process. Learning ప్రాసెస్లో మిస్టేక్స్ చేయడం అనేది కామన్గా ప్రతి ఒక్కళ్ళం చేసేదే. కానీ ఆ ఫెయిల్యూర్స్ని స్టెప్పింగ్ స్టోన్స్ టు సక్సెస్గా చేసుకున్న వాళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్ లిస్ట్లోకి చేరతారు. మరి సక్సెస్ఫుల్ లిస్ట్లో ఉండాలా, అన్సక్సెస్ఫుల్ లిస్ట్లో ఉండాలా? Choice is yours. With this life lesson let's dive into our session. Come on. So ఈరోజు ఒక చిన్న కాంటెక్స్ట్ నేర్చుకొని దాంట్లోంచి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రాక్టీస్ చేస్తాం. తెలుసు కదా మన మెథడ్. అలాంటి మెథడ్లో ఇప్పుడు ఆ కాంటెక్స్తో మీ ముందుకు వచ్చేసాను చూడండి. Shravan watches a lot of movies. Shravan చాలా ఎక్కువగా మూవీస్ చూస్తూ ఉంటాడు.
And doesn't talk to his wife or children once he gets home. చూడండి, ఇంటికి రావడానికి కమ్ హోమ్, ఓకే, వెళ్ళడానికి గో హోమ్ ఇలా యూజ్ చేస్తూ ఉంటాం. బట్ కొంచెం అడ్వాన్స్డ్గా ఇంకా మంచిగా ఏం పెట్టచ్చు తెలుసా? ఇన్స్టెడ్ ఆఫ్ గో, కమ్ వీటన్నిటి ప్లేస్లో గెట్ అనే వర్డ్ని సబ్స్టిట్యూట్గా, అంటే దాన్ని రీప్లేస్ చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి గమనించండి. ఇంటికి రావడాన్ని గెట్ హోమ్, ఓకే, ఇంటికి వెళ్ళడాన్ని గెట్ హోమ్. ఓకే, రావడం వెళ్ళడం ఈ సందర్భాల్లో instead of come go get use చేస్తే మన లాంగ్వేజ్ కొంచెం అడ్వాన్స్డ్గా సౌండ్ అవుతుంది, చాలా బాగుంటుంది. Try using this one. Okay, so ఇప్పుడు ఈ ఫస్ట్ టూ లైన్స్ మీనింగ్ ఏంటి? శ్రవణ్ అనే ఒక పర్సన్ ఉన్నాడు. He watches a lot of movies. Movies చాలా ఎక్కువ చూస్తూ ఉంటాడు అనమాట, ఎక్కువ మూవీస్ చూస్తూ ఉంటాడు. And doesn't talk to his wife or children once he gets home. అంటే ఇంటికి వచ్చిన తర్వాత ఎల్లప్పుడూ చేసే పని కాబట్టి గెట్ యూస్ చేసాం. హీకి షీకి గెట్స్ రావాలి, శ్రవణ్ ఎస్ పెట్టాం, గెట్స్. ఓకే, అతను ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఎప్పుడు వైఫ్తో పిల్లలతో టైం స్పెండ్ చేయకుండా తన లోకంలో తను ఉంటాడు. ఏ లోకం? Instead he starts watching T V and doesn't spend time with his family. వస్తేనే టీవీ రిమోట్ ఎత్తుక్కొని ఆన్ చేసి టీవీ చూస్తూ ఉంటారు, పిల్లలతోనూ ఫ్యామిలీతోనూ వైఫ్తో టైం స్పెండ్ చేయరు. His wife and kids love him a lot. అతని వైఫ్కి అతని కిడ్స్కి అతనంటే చాలా ఇష్టం. But he has become addicted to movies and social media. కానీ అతను మాత్రం వీళ్ళతో ఎంతో ప్రేమించే ఈ వరల్డ్లో ఉండకుండా టీవీ అంటూ, సోషల్ మీడియా అంటూ, మూవీస్ అంటూ తన డిఫరెంట్ వరల్డ్లో, ఓకే, ఈ సోషల్ మీడియా వరల్డ్లో తన ప్రపంచంలో తను మునిగి తేలుతూ ఉంటాడు. ఫీలింగ్ నెగ్లెక్టెడ్. మరి ఇలా చేస్తూ చేస్తూ ఉంటే ఇప్పుడు పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ ఫీలింగ్ నెగ్లెక్టెడ్, నెగ్లెక్టెడ్గా ఫీల్ అయ్యి his wife and children decided to leave him. వదిలేసి వెళ్ళిపోదాము ఫర్ అ ఫ్యూ డేస్, కొద్ది రోజుల పాటు ఇతన్ని వదిలేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అవుతారు. Hoping that he would realize. కనీసం అప్పుడైనా మేము వదిలేసి వెళ్తేనైనా అతను రియలైజ్ అవుతాడు అని చెప్పేసి, అతను వాల్యూ తెలుసుకుంటారు అని చెప్పేసి వాళ్ళు అతన్ని వదిలి వెళ్ళిపోవడానికి డిసైడ్ అవుతారు. This is the context. చాలా లైఫ్స్లో, చాలా కుటుంబాల్లో జరుగుతున్న ప్రతిరోజు కథ, ఈనాటి కథ. ఈ సోషల్ మీడియా, టీవీ, మూవీస్ ఇవన్నీ వచ్చేసి మనుషుల మధ్య రిలేషన్స్ని దూరం చేసేసాయండి. ఆ లవ్, ఎఫెక్షన్, ఓకే, మనుషులతో స్పెండ్ చేయాల్సిన మనిషి గ్యాడ్జెట్స్తో, సోషల్ మీడియాలతో, దీంతో స్పెండ్ చేస్తూ టైం అంతా దాని మీదే కేటాయిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇది మనందరికీ మేలుకొల్పేమో. సి, మనుషులతో స్పెండ్ చేయండి. దేవుడంట మనుషుల్ని ప్రేమించమని, వస్తువుల్ని వాడుకోమని ఇస్తే మనిషి దాన్ని రివర్స్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాము? మనుషుల్నేమో వాడుకుంటున్నాము, వస్తువులనేమో ప్రేమిస్తున్నాం. మీరు ఏ లిస్ట్లో ఉన్నారు? ఇందాక సక్సెస్ఫుల్ అన్సక్సెస్ఫుల్ లిస్ట్ ఎలాగో ఇక్కడ కూడా వస్తువుల్ని వాడుకుంటున్నారా, మనుషుల్ని వాడుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి.
Try to spend time with your family. Family is the precious thing that was given to us by God. Okay, దేవుడిచ్చిన అద్భుతమైన థింగ్ ఏంటి? ఫ్యామిలీ. నీకోసం ప్రతి క్షణం బ్రతికే మనుషులు ఉండటం మన అదృష్టం. ఆ అదృష్టాన్ని యూటిలైజ్ చేసుకుందాం. సో ఈ స్టోరీ మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్లోనే చేసుకుందాం. Come on. <laughs> See, Shravan watches a lot of movies and doesn't talk to his wife or children once he gets home. Repeat after me. Very good. Instead, he starts watching T V and doesn't spend time with his family. Good. His wife and kids love him a lot, but he has become addicted to movies and social media. Repeat. Feeling neglected, his wife and children decided to leave him for a few days, hoping that he would realize. Last and final, ఇంకొకసారి. ఓకే, మొత్తం ఎటే గోలో చూద్దాం ఒకసారి చూడండి. Shravan watches a lot of movies and doesn't talk to his wife or children once he gets home. Instead, he starts watching T V and doesn't spend time with his family. His wife and kids love him a lot, but he has become addicted to movies and social media. Feeling neglected, his wife and children decided to leave him for a few days, hoping that he would realize. So friends, అర్థమైందా? ఇప్పుడు దీంట్లో నుంచి కొన్ని క్వశ్చన్ ఆన్సర్స్ పిక్ చేద్దామా? మా సైడ్ నుంచి ఇక్కడ మేము కొన్ని క్వశ్చన్ ఆన్సర్స్ ఇస్తాము. తర్వాత మీరు మేము చెప్పినవి కాకుండా వేరే క్వశ్చన్స్ పిక్ చేయడానికి ట్రై చేయండి, కమెంట్ సెక్షన్లో తెలియజేయాలి. ఇప్పుడు క్వశ్చన్ ఆన్సర్స్ ప్రాక్టీస్ చేయడానికి ప్రమోద్ సార్ మనతో ఉన్నారు. ఆయన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, నేను వాటికి ఆన్సర్స్ ట్రై చేస్తాను. మీరు కూడా నాతో పాటు ట్రై చేయండి. Sir, come on.
What is Shravan's addiction?
Okay, Shravan got addicted to social media.
What did he do to his family because of his addiction?
Okay, he started neglecting those people. He did not spend time with his family.
Does he speak with his family after returning from the office?
No, he doesn't. He spends time with mm, gadgets.
Does his family love him?
Of course, they love him a lot.
What did his wife and children decide?
They decided to leave him for a few days. So friends, ఇప్పుడు మేము కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ ట్రై చేసాం. మీరు మీ సైడ్ నుంచి కొన్ని క్వశ్చన్స్ ట్రై చేసి వాటిని let me know in your comment sections. So friends, this is all about our class today, and let's catch up in some other class with new concept. Thank you so much for your patience, for your love.